అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కల్లో కూడా ఊహించని అందమైన స్త్రీతో శుభవార్తలు అందుకుంటారు. ఈ వార్త వినగానే మీ మనసు గాలిలో తేలినట్లు అయిపోతుంది. మీరు మీ బంధువులందరితో ఈ వార్తను పంచుకుంటారు. ఇక జాలీగా గడుపుతారు. ప్రేమ జీవితం నిరుపేదలైనటువంటి వారికి సహాయం చేయడం ద్వారా మృదువుగా తయారవుతుంది. దృశ్యపరంగా బలహీనమైనటువంటి వ్యక్తులకు సహాయం చేయడం ద్వారా, సహాయం అందించడం ద్వారా మీ ప్రేమ జీవితం సున్నితంగా ఉంటుంది. మీ చుట్టుప్రక్కల ఉన్నవారు మీకు సహాయం చేయడంతో మీకు సంతోషం కలుగుతుంది. మీరు పర్యావరణానికి సంబంధించి మదుపు చేస్తే తప్పక లబ్ధిని పొందుతారు. ఈ రోజు చూసినట్లయితే స్నేహం యొక్క అందమైనటువంటి ప్రభావం మీకు కలుగుతుంది. వ్యాపారంలో ఈరోజు మీరు కొంత సవాలుగా మీకు ఉండవచ్చు. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు మానసికంగా దృఢంగా ఉండాలి. మీ పనిని సకాలంలో పూర్తి చేయడానికి మీ సహోద్యోగుల సహాయం తీసుకోవాల్సి ఉంటుంది. వస్త్ర, బంగారం, వెండి, ఫ్యాన్సీ వ్యాపారస్తులకు సంతృప్తి, పురోభివృద్ధి కానవస్తుంది. ప్రయాణాల్లో ఒకంత అసౌకర్యానికి గురవుతారు. అంతేకాకుండా ఈ రోజు చూసినట్లయితే లక్ష్మీదేవితో సంబంధం ఉన్న గ్రహంగా కూడా పరిగణించబడుతుంది. వృత్తి ఉద్యోగ రంగాల్లో సహనం వహించక తప్పదు. ఇతరులకు మంచి సలహాలు, సూచనలు ఇస్తారు. విద్యార్థులకు ఊహించని అవకాశాలు దగ్గరకు రావచ్చు. గోధుమను పంచిపెట్టండి మరి పేదలకు. ఇలా చేయటం ద్వారా మీకు దోషాలు పరిహారం అవుతాయి. ఆలయాలను సందర్శించండి. చిత్ర పరిశ్రమ వారు క్రీడాకారులు మరియు ఉత్సాహంగా ఉంటారు, అడుగులు వేస్తారు. ఈరోజు సభ్యత్వాన్ని పొందొచ్చు. మీకోసం ఆందోళన కాస్త ఉంటుంది. మీరు మీ భావాలను నియంత్రించాలి. మీరు పెట్టుబడి పథకంలో మంచి డబ్బును పొందవచ్చు. మీకు ప్రయోజనాలు కూడా వస్తాయి. మీ ప్రసంగ ప్రవర్తనతో అందరిని ఆకట్టుకుంటారు. మంచి హృదయాలను గెలుచుకుంటారు. వ్యవస్థలోని అన్ని పనులను మీరు చక్కగా నెరవేరుస్తారు. కుటుంబంపై ఓపెన్గా ఈరోజు అంత చిక్కులను మీరు ఈరోజు చక్కగా సమయంగా పూర్తి చేస్తారు. ఈరోజు సంబంధాలకు సంబంధించి ఏదైనా శుభవార్త కూడా అందవచ్చు. పెళ్లి కాని వ్యక్తుల కోసము పెళ్లి సంబంధాలు రావడం జరుగుతాయి. కొత్త సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఆడవారితోటి, లేకపోతే సమస్యల్లో చిక్కుకుంటారు. లక్కీ సంఖ్య 77. లక్కీ కలర్ అయితే మరి చూసినట్లయితే మరి లక్కీ కలర్ లేత ఎరుపు. ఈరోజు పరిహారంలో కనుక చూసినట్లయితే మీరు చక్కగా సాయిబాబా ఆలయ దర్శనం చేసుకోండి, మీకు శుభప్రదంగా ఉంటుంది. ఇక నుదుటి పైన ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు కాస్త చందనం తిలకం వర్తించండి, మీకు అన్ని దోషాలు పరిహారం అవుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.